Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రైతుల కోసం సరికొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. పాడి పశువుల పాల దిగుబడిని పెంచడానికి ఇది మంచి అవకాశం. పశుగ్రాస సాగుపై ప్రభుత్వ రాయితీ, మామిడి రైతులకు ప్రత్యక్ష కొనుగోలు, అన్ని జిల్లాల నుంచి వేగవంతమైన చర్యలు, ఇవన్నీ రైతులను ఆదుకోవటానికే తీసుకున్న అద్భుత నిర్ణయాలు. 75% రాయితీతో ఎలాంటి పశుగ్రాస విత్తనాలు పొందగలరు? ఏ జిల్లాలో ఎంత మామిడి కొనుగోలు జరిగింది? ఇవన్నీ రైతులకు ఎలా ఉపయోగపడతాయి అన్న వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుగ్రాస ఉత్పత్తిని ప్రోత్సహించేందుకు 75% రాయితీతో పశుగ్రాస విత్తనాలను అందించనుంది. మొత్తం 28.54 కోట్లతో రాష్ట్ర వ్యాప్తంగా 3,622 టన్నుల విత్తనాలను రైతులకు పంపిణీ చేస్తామని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ దామోదర్ నాయుడు తెలిపారు. ఈ మేరకు పశుగ్రాస వారోత్సవాలు సోమవారం నుండి మొదలయ్యాయని కూడా తెలిపారు. ఈ స్కీమ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 72,440 హెక్టార్లలో పశుగ్రాసం సాగు చేయటానికి ఈ 3,622 టన్నుల విత్తనాలు పంపిణీ చేస్తున్నారు. దీని ద్వారా 18.11 లక్షల టన్నుల పశుగ్రాసం ఉత్పత్తి అవుతుందని అంచనా వేస్తున్నారు. పంపిణీ చేసే విత్తనాలు రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది ఏకవార్షిక పశుగ్రాసాలు. ఇవి 2 నుండి 3 సార్లు కోత కోయవచ్చు. ఎకరానికి 10 నుండి 15 కిలోల విత్తనాలు అవసరమవుతాయి. ప్రతి 45 రోజులకోసారి కోత వేస్తే ఒక ఎకరాకు 16 నుండి 20 టన్నుల పచ్చిగడ్డి లభిస్తుంది. ఇక రెండోది బహువార్షిక పశుగ్రాసాలు. ఇవి నాటిన 70 రోజుల తర్వాత మొదటి కోత కోయాలి. ఆ తర్వాత ప్రతి 40 నుండి 45 రోజులకు ఒకసారి కోయవచ్చు. ఇలా చేస్తే సంవత్సరానికి ఒక్కో ఎకరానికి 60 టన్నుల వరకు పచ్చిగడ్డి ఉత్పత్తి అవుతుంది. ఇంతేకాకుండా ఉపాధి హామీ పథకం నిధులతో పశుగ్రాస సాగును 100% రాయితీతో చేపట్టే అవకాశం కూడా ఉంది. ఈ అవకాశాన్ని పశు పోషకులైన రైతులు తప్పకుండా ఉపయోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక మరోవైపు మామిడి రైతులకు కూడా ప్రభుత్వం అండగా నిలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నుండి 3.33 లక్షల టన్నుల మామిడిని ప్రభుత్వం కొనుగోలు చేసింది అన్నారు ఉద్యాన శాఖ డైరెక్టర్ శ్రీనివాసులు. ప్రభుత్వ ఆదేశాలతో రైతుల నుంచి మామిడిని కొనుగోలు చేయటం మరింత వేగవంతం చేశామన్నారు. చిత్తూరు జిల్లాలో 2,41,652 టన్నులు, తిరుపతి జిల్లాలో 72,978, అన్నమయ్య జిల్లాలో 18,397 టన్నులు కొనుగోలు చేశారు. చిత్తూరు జిల్లాలో అధిక శాతం ప్రాసెసింగ్ యూనిట్ల దగ్గర వేచి ఉండే సమయం 12 నుంచి 24 గంటలుండగా 3 యూనిట్ల వద్ద 48 నుంచి 72 గంటలు పడుతోంది. అన్నమయ్య జిల్లాలో 12 గంటల్లో దిగుమతి అవుతోంది. కనుక ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి మానిటర్ చేస్తున్నారు. రైతులకు ఎప్పటికప్పుడు సమాచారం అందించడంతో పాటు అన్ని సౌకర్యాలు కల్పించాము అన్నారు శ్రీనివాసులు. మరోవైపు మామిడి కొనుగోలుపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పర్యవేక్షిస్తూ రైతుల నుంచి మామిడి కొనుగోళ్లకు సంబంధించిన అధికారులకు వేగంగా చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తున్నారు.